Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
మీకేమైనా ప్రపోజల్స్ వస్తున్నాయా ప్రజెంట్?
అబ్బా! వస్తాయా అంటే వస్తాయి.
అంటే చూస్తున్నా.
వస్తాయో లేదో తెలీదు, వస్తాయేమో.
అంటే కామెంట్స్లో కానీ, లేదంటే మెసేజ్ ఇన్బాక్స్ మెసేజ్లో కానీ, లేదంటే ఇంకెవరో చిన్నప్పటి నుంచో, లేదంటే ఫ్రెండ్స్, లేదంటే వర్క్ ఏదో ఒకటి ఎంట పడుతున్న వాళ్ళు ఉన్నారా?
వస్తాయి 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 కానీ నమ్మే స్టేజ్లో లేను ప్రజెంట్.
ఎందుకని?
ఆల్రెడీ ఒకటి అయిపోయింది కదా, అది ఏమైందంటే గట్టిగా చలో నువ్వు బయటకు వెళ్ళిపో, లవ్ లవ్లో నీకు సెట్ అవ్వదని చెప్పి నన్ను లవ్లో నుంచి బయటికి నెట్టేసింది అనమాట లవ్. సో అప్పటి నుంచి <laughs> నెట్టేసింది నన్ను, దీంట్లో అంత పెద్ద గూడు పుట్ట అని ఉంటుంది, నీకు సెట్ కాదని నన్ను పంపించింది. అందుకని నేను దాని జోలికి వెళ్ళట్లే. ఇక ఎవరైనా ప్రపోజల్ అని అంటే వద్దురా, నేను ఆ నిబ్బ నిబ్బ స్టేజ్కి నేను రానురా, వద్దురా నన్ను లాగకండి రా అనుకుంటాను అనమాట.
ఓకే. మీరు ఇంకొకటి ఏంటంటే ఆన్ స్క్రీన్లో ఒకలాగా ఉంటున్నారు, ఆఫ్ స్క్రీన్లో ఒకలాగా ఉంటారు. ఆన్ స్క్రీన్ వల్లనే మీకు రూమర్స్ వస్తున్నాయి ఏంటంటే మీరు ఈవెంట్లో వెళ్ళినా కానీ ఎలా చేస్తుంది ఏం చేస్తుందని. కానీ బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే ఇప్పుడు ఇంటర్వ్యూకి వస్తే కూడా మీరు బ్రదర్ని తీసుకొని వచ్చారు, మీ అన్నని తీసుకొని వచ్చారు.
అవును,
సో ప్రతి దాంట్లో వాళ్ళు సపోర్ట్గా ఉంటున్నారు, వాళ్ళు మీకు ముందుంటున్నారు కాబట్టి వాళ్ళ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
They are my bodyguards. Bodyguards అంటే మీరు అందరూ నార్మల్గా అనుకోవచ్చు, కానీ వాళ్ళు వేరే లెవెల్ నాకు అంతే. ఇంకా అది ఎక్కడ నేను ఏ పని చేసినా ఫస్ట్ అర్థం చేసుకునేది వాళ్ళే నన్ను. నేను నేను ఏదైనా తప్పు చేస్తున్నా నాకు చెప్పేది వాళ్ళే, నానా ఇది తప్పు ఉంది వద్దురా అని. నేను రైట్ చేసినా నన్ను తీసుకెళ్ళి కూర్చోబెట్టేది వాళ్ళే. నేను ఈ డ్రెస్అప్ వేస్తున్నా ఈ డ్రెస్ దీనికి సెట్ అవుతుందా అని చూసేది వాళ్ళే. నాకు నాతో ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు మంచి వాళ్ళ కాదని చెక్ చేసేది వాళ్ళే. నేను ఎంజాయ్ చేసే టైమింగ్లో ఎంతవాటికి నేను ఎంజాయ్ చేయాలని చూసుకునేది వాళ్ళే. నాకు ఎంత లిమిట్స్ నేను పెట్టుకొని ఎంజాయ్ చేస్తున్నా ఎవ్రీథింగ్ నేను వాళ్ళ దగ్గర మిర్రర్ లాగా ఉంటా. సో మొత్తం వాళ్ళు చూసుకుంటారు కాబట్టి ఫాదర్ లెక్క ఇంకా వాళ్ళంతా. నలుగురు ఉన్నారు బ్రదర్స్, వాళ్ళందరూ కూడా నాకు ఏది ఇంపార్టెంట్ ఏది ఇంపార్టెంట్ కాదని చెప్తారు. అన్నీ చెప్పి మళ్ళీ నాకే వదిలేస్తారు, వద్దరు నువ్వు ఇది చెయ్యి ఇది చెయ్యి అని ఎప్పుడు చెప్పరు. చెప్తారు ఒక ఒక ఇంతవరకు చెప్పి ఇది మా మేము ఇలా అనుకుంటున్నాం, నీకు ఏదన్నా అనిపిస్తే నువ్వు చేసే, నా డిసిషన్కి వదిలేస్తారు.
ఓకే,
సో దానివల్ల నాకు ఇంకా హ్యాపీ అనిపిస్తుంది.
ఓకే. ప్రజెంట్ మీకోసం మ్యాచెస్ చూస్తున్నారంట మరి, ఆ విషయం ఏంటి?
చూస్తారు చూస్తారు కానీ నేను చేసుకోవాలి కదా, టైం పడుతుంది నాకు. ఎందుకంటే సి ఒక పర్సన్ని మనం యాక్సెప్ట్ చేసుకోవాలి అని అంటే చాలా ఆలోచిస్తాం. ఒకసారి యాక్సెప్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళని మళ్ళీ వదలలేము. ఇప్పుడున్న జనరేషన్ ఎలా ఉందంటే ఇలా ఫోన్లో పట్టుకొని బేబీ అంటారు, ఈ చేయి ఖాళీగా ఉంది కాబట్టి ఇంకొకరు పట్టుకొని ఉండు బేబీ అంటారు. ఏంటి అని అంటే లేదు నాన్న నీతోనే అంటున్నాను ఇటు అంటారు. సో ఆ భయం ఎక్కువ అనమాట, మనతో మాట్లాడుతూనే ఇంకొకరితో ఇంకో చేయి పట్టుకొని ఉంటారు అన్న భయం.
ప్రజెంట్ అయితే ఇంకా లవ్ అట్లా అయిపోయింది అయితే.
లవ్ అట్లా అయిపోయింది కానీ ఫ్యూచర్ మాత్రం బాగుండాలి కదా. సో అందుకనేసి ప్రజెంట్ నా వాటికి నేను సెల్ఫిష్గా ఉన్నాను అనమాట. నాకు నేను నేను షాపింగ్ చేసుకున్నానా, నేను తిన్నానా, నేను ఆ, నా హెల్త్ నేను చూసుకున్నానా, అంతే. ఎవ్రీథింగ్ నాదే. నేను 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 నాతో నేను. నన్ను నన్ను మహారాణిలాగా చూసుకోవడానికి మా బ్రదర్స్ ఉన్నారు, చాలు. <laughs> మళ్ళీ వెళ్ళి ఎవరో ఏదో లైఫ్లోకి వచ్చి దాన్ని డిస్టర్బ్ చేసుకొని మళ్ళీ ఇంత పెద్ద కుంపటి పెట్టుకొని వద్దురా బాబు అన్న లైఫ్లో ఉన్నాను అనమాట.
ఓకే, మొత్తానికి లవ్ అంటే ఒపీనియన్ ఏంటి మీది?
వద్దురా స్వామి లవ్, లవ్ అంటే వద్దురా స్వామి, అసలు లవ్లో పడకండి. ఒకవేళ పడ్డా కూడా లవ్లో టెన్ పర్సెంట్ మాత్రమే నిజాయితీ పరులు ఉన్నారు ఇప్పుడు. నైన్ ఎయిటీ నైంటీ పర్సెంట్ లేరు. నైంటీ పర్సెంట్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్లోనే బెస్ట్ ఫ్రెండ్స్ అనుకుంటారు, ఫ్రెండ్షిప్ విత్ బెనిఫిట్స్ అంటారు, లవ్ అంటారు, బెనిఫిట్స్, ఫ్రెండ్షిప్ విత్ బెనిఫిట్స్.
అంటే ఏమన్నట్టు? అంటే లవ్ లాగానే అన్నీయా?
ఆ క్రష్ అని అనుకుంటారు, ఫ్రెండ్షిప్ చేస్తారు, బయటికి మాత్రం ఫ్రెండ్షిప్ అని చెప్తారు, లోపల మాత్రం ఎవ్రీథింగ్ లవర్స్ లాగానే ఉంటారు అనమాట.
ఓకే,
ఫ్రెండ్షిప్ విత్ బెనిఫిట్స్ అంట, అదొక న్యూ ట్రెండ్ నడుస్తుంది, దిక్కుమాలింది. ఓకే, ఇంకోటి వచ్చేసి లవర్స్ అని అంటారు. ఇప్పుడు ఈ- ఇతనితో కనబడతారు, రేపు ఇంకొకరితో కనిపిస్తారు. అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా, ఒక్కలని కాదు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా అలానే ఉన్నారు. సో అదొక ఇలకత మఫియా నడుస్తుంది, అదో పెద్ద ఇలకత మఫియా నడుస్తుంది. అండ్ ఒకరితో ఎంగేజ్మెంట్ అంటారు, పెళ్లి చేసుకోవడానికి వెళ్ళిపోతారు, ఇంకొకరిని ట్రాప్లో పెట్టేసుకొని ఫ్యూచర్ మొత్తం నువ్వు నా గర్ల్ ఫ్రెండ్ అనేసి అట్లా మెయింటైన్ చేస్తున్నారు. సో ఈ ఇవన్నీ చూసిన తర్వాత ఏంటంటే వద్దురా స్వామి మనకి <laughs> ఇదంతా పెద్ద ఇలకత మఫ్లే నడుస్తుంది, దీంట్లో మనం దూరితే మనం ఆగమాగం అయిపోతాం అని తెలిసిపోయింది అనమాట.
ఓకే,
ఒకవేళ ప్యూర్ లవ్ నిజంగా దొరికింది ఒక అమ్మాయి దగ్గర నుంచి, ఒక అబ్బాయి దగ్గర నుంచి దొరికింది అంటే అది మిస్ చేసుకోవద్దు, అది అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ జనరేషన్లో. మళ్ళీ ఇంకా దిక్కుమాలింది లెస్బియన్స్ అని ఇలా నడుస్తుంది. అసలు ఇన్స్టా ఓపెన్ చేస్తే అదొక దిక్కుమాలింది ఒకటి కనిపిస్తుంది అనమాట. అబ్బాయిలు అబ్బాయిలే లవ్ చేసుకుంటారు, అమ్మాయిలు అమ్మాయిలే లవ్ చేసుకుంటారు, అబ్బాయిలు అబ్బాయిలే పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లల్ని కంటున్నారు, అమ్మాయిలు అమ్మాయిలే పెళ్లి చేసుకుని పిల్లలు కంటున్నారు. ఇంకా ఏంటంటే ట్రాన్స్జెండర్ లాగా మారిపోతున్నారు పాపం. సో ఇట్లా అందరు కనిపిస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఇలాంటి లైఫ్లో మనం ఇంత ఉన్నాం, ఇందులో మనకు కావాల్సిన వాళ్ళు దొరకాలంటే కొంచెం కష్టమే, జర్రంతా జాగ్రత్తగా ఉండాలని నాకు నేను చెప్పుకుంటాను అనమాట.
ఓకే, ప్రజెంట్ అయితే ఏ ఒపీనియన్స్ ఏది ఏం లేవైతే?
ఆహా, అస్సలు లేదు.
ఒకవేళ ఎవరన్నా రావాలి, ఒక పర్సన్ రావాలంటే ఎలాంటి పర్సన్ అయితే బాగుంటది మీకు?
ఎవ- ఎలాంటి పర్సన్ అంటే లైఫ్లో నా చేయి పట్టుకున్నాక ఇంకొకరు చేయి పట్టుకోకుండా ఉంటే చాలు ఫస్ట్, అది మెయిన్, అదే మెయిన్. నా చేయి పట్టుకున్నాక ఇంకొకరు చేయి పట్టుకోవద్దు, నాతో అబద్ధాలు ఆడొద్దు, అండ్ నాకు టైం ఇస్తే చాలు. ఇంకా మనీ అంటావా, ఎలాగో మనం ఎంత రేంజ్లో బతకాలని లేకపోయినా మనం హ్యాపీగా బతకాలనుకునే టైప్ కాబట్టి నేను కొంచెం కష్టపడతాను, అవతల అతను కష్టపడితే సెట్. మనకున్న అంటే హాస్పిటల్ చేరినప్పుడు హాస్పిటల్ బిల్లు కోసం అప్పులు చేయకుండా ఉండే స్టేజ్ ఉంటే చాలమ్మా.
మనం ఇప్పుడు ఒక ఆడపిల్ల డెలివరీ అయినప్పుడు హాస్పిటల్లో జాయిన్ అవుతుంది. ఆ హాస్పిటల్ సంబంధించిన బిల్లు అప్పులు చేసి కట్టకూడదు.
అవును.
బ్యాంక్ బ్యాలెన్స్ మినిమం ఉండాలి. అలా ఉండగలిగే పర్సన్ ఉండి మన చెయ్యి పట్టుకొని ఇంకొకరు చెయ్యి పట్టుకోకుండా ఉండే పర్సన్, మనకి అతనికి ఉన్న టైంలో మనకి టైం ఇచ్చే పర్సన్ ఉంటే ఈ జనరేషన్లో the best. ఇంతే, ఇంతకంటే ఎక్కువ ఆలోచించాల్సింది ఏం లేదు. <laughs> మేడల మిద్దెలు అంటావా, మనం సంపాదించుకొని ఆడపిల్ల కష్టపడుతుంది, మగపిల్లలు కష్టపడుతున్నారు, ఈవెన్ అందరూ కష్టపడుతున్నారు కాబట్టి సంపాదించుకోవడం ఈజీ. మనం కొనుక్కో మనం అనుకున్న గోల్స్ కొంచెం లేట్ అవ్వచ్చేమో రీచ్ అవ్వడానికి, కానీ పర్సన్స్ దొరకడం మాత్రం కష్టం. మనుషులు ఈరోజు మళ్ళీ అందులో త్రీ ఇయర్స్ కంటే ఎక్కువ ఉండట్లేదు. ఒకసారి మ్యారేజ్ చేసుకుంటే విడాకులు, ఏదో <laughs> అన్నం తినేసి ఇస్తరాకు మడిచి పక్కన పెట్టేసి వెళ్ళిపోయినంత ఈజీగా డివోర్స్ అయిపోతున్నాయి. సో అదొక భయం. అన్నీ నా లోపల ఇలా కుప్పలు కుప్పలు ఉంటాయి అన్నమాట. దానికని అందరూ అడుగుతారు ఇప్పుడు నీ పెళ్ళెప్పుడు, నీ పెళ్ళెప్పుడు, నీ పెళ్ళెప్పుడు ఇన్స్టాగ్రామ్లో. అరే ఏం చెప్పాలిరా వీళ్ళందరికీ అనిపిస్తుంది నాకు. సో ప్రేమించే మనిషి దొరకలేదని మాత్రం చెప్పగలుగుతాను నేను నిజాయితీగా. అందుకని ప్రశాంతంగా ఇలా ఒంటరిగా ఉంటున్నాను.
మొత్తానికైతే లవ్ అంటే దూరం వెళ్ళిపోతారేమో.
అమ్మా అసలు అవ్వదు, అది మనకి మనకి సెట్ అవ్వదు ఇంకా అనిపించింది. ఒక్కసారి లవ్ చేసామా ఆ పర్సన్ని పెళ్లి చేసుకోవాలి. పెళ్లి చేసుకుంటే విడాకులు ఇవ్వద్దు లైఫ్ లాంగ్. అది భరిస్తావో అడ్జస్ట్ అవుతావో అది నీ ఇష్టం, అవతల ఆమె ఇష్టం. కానీ అడ్జస్ట్మెంట్ లేని లైఫ్ అయితే వేస్ట్. అది ఏదైనా సరే అడ్జస్ట్. మరీ అమ్మాయి అని అని అన్ని చేస్తున్నాడు, ఈమె ఎన్ని చేస్తుంది, పక్కా ఉండాలని అని నేను చెప్పను. కానీ చిన్నదానికి పెద్దదానికి కూడా అడ్జస్ట్ అవ్వలేక విడిపోయే జంటలు నేను చాలా చూసాను, చిన్న చిన్నదానికి కూడా.
ఓకే, ఏమనిపిస్తుంటది మరి అలా విడిపోయిన వాళ్ళని చూస్తుంటే?
ఎవరిది ఫాల్ట్ అని చెప్పలేం, కానీ ఒకరిని మోసం చేస్తూ చేయడం వల్ల ఇంకొకరు దూరం అవుతున్నారని మాత్రం చెప్పగలను. ఇద్దరు కరెక్ట్గా అంటే ఎవరు ఎందుకు విడాకులు ఇస్తారు? ఇద్దరు ఇట్లా ఎవరిదో ఒకరు ఫాల్ట్ ఉంటుంది, అది బయట అప్పటిదాకా అబద్ధాలు చెప్పి కవర్ చేసి ఉంటారు. ఆ అబద్ధాలు కాస్త పెళ్ళైన తర్వాత ఇలా మొత్తం ఓపెన్ అయ్యేసరికి తట్టుకోలేక డివోర్స్ తీసుకుంటారు. అది ఇద్దరిట్లో ఎవరి దగ్గర అయ్యి ఉంటుంది. అబద్ధాలు చెప్పకుండా బాండింగ్ నిలబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక ఇల్లు కట్టేటప్పుడు ఖచ్చితంగా స్ట్రాంగ్ పునాది ఉండాలి. ఆ పునాది స్ట్రాంగ్ లేనప్పుడు నువ్వు ఎంత పెద్ద ఇల్లు కట్టినా వేస్ట్ కదా.